Hello friends, welcome to our channel. వచ్చేసానండి మళ్ళీ ఒక కొత్త haircut తో. చాలా సింపుల్ haircut, అలానే ఒక పెద్ద స్టోరీతో వచ్చాను. ఆ స్టోరీ ఏంటి అన్నది చెప్తా. ఈ మేడం గారు పొద్దు పొద్దున్నే కాల్ చేశారు. లక్ష్మి, నేను ఈరోజు haircut చేయించుకోవాలని అనుకుంటున్నాను, రానా, ఏ టైంకి రమ్మంటారు ఏంటి అని చెప్పి. అబ్బా, ఇంత ఇదిగా పేరుతో పిలుస్తుంది అంటే ఈ మేడం గారికి నేను ఎప్పటి నుంచో తెలిసే ఉండుంటుంది అని అనుకుంటూ వచ్చేసేయండి అని. ఎక్కడుంటారు ఏంటి అంటే ప చెప్పిందండి, అడ్రస్ చెప్పింది. అవునా, నాకైతే గుర్తులేదండి, మీరు వస్తారు కదా, వచ్చినప్పుడు అప్పుడు చూసుకుందాం, వచ్చేసేయండి అని చెప్పి నేను చెప్పిన టైంకి కరెక్ట్గా ఇంత పంక్చువాలిటీ ఉండి ఇంత కరెక్ట్ టైంకి వచ్చారు అని అంటేనే నాకు అర్థమైపోయింది ఈ మేడం గారు మన లోకల్లో ఉండే మేడం కారు కాదు అనని. అవునండి, నిజంగానే నేను చెప్పింది కరెక్టే, అమెరికాలో ఉంటారు. ఎప్పుడో రెండు వేల ప పదిహేడు పద్దెనిమిది ఆ టైంలో ఫోన్ నెంబర్ తీసుకున్నారండి. అప్పటి నుంచి ఇప్పటిదాకా నా నెంబర్ అట్టి పెట్టుకుని గుర్తు పెట్టుకుని కాల్ చేసి రావటం అంటే హ్యాపీయే కదా. అలానే మధ్యలో ఇంకొకసారి కూడా వచ్చినప్పుడు కాల్ చేశారంటండి. నేను కూడా అమెరికాలో ఉండటం వల్ల తనకి నేను చిక్కల. ఇదిగో మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు గుర్తుపెట్టుకుని మళ్ళీ కాల్ చేసి రావటం, వస్తూనే మేడం గారిని చూడంగానే గుర్తుపట్టేస్తాను అని చెప్పాను కదా ఇందాక. అదే సింపుల్గా haircut, అలానే పెద్ద స్టోరీ చెప్తాను అనని. అలానే ఈ మేడం గారైనా ఇంకో పాప కూడా కాల్ చేసింది. ఆ పాప సంగతి కూడా తర్వాత చెప్తాను. ఇంతకు నేను ఇప్పుడు చేస్తున్న ఈ haircut ఏంటి అనేది ఒక్కసారి గమనించండి. చివర్లు చూసారా ఎంత సన్నగా ఉందో, అలానే ఎంత కర్లింగ్ హెయిరో చూసారు. దువ్విన తర్వాత ఎంత పొడవు అనిపిస్తుందో చూసారు కదా. అలానే ఆరిపోయిన తర్వాత ఎంత పొట్టిగా ఉంటుందో కొంచెం ఆగిన తర్వాత చూడండి. అలానే స్టార్టింగ్ స్టార్టింగ్ హెయిర్ ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ గురించి కూడా చెప్తాను. ఇప్పుడైతే డీప్ you cut చేస్తానికి రెడీ అయ్యానా. ఈ మేడం గారి haircut చేస్తున్న టైంలో ఇంకొక ఫోన్ వచ్చిందండి. ఆ ఫోన్ సంగతే ఇప్పుడు చెప్తానండి. ఆ పాప కూడా రెండు వేల ఎప్పుడబ్బా పన్ పద్దెనిమిదో పంతొమ్మిదో నెంబర్ తీసుకుందండి. ఆ టైంలో వచ్చి చేయించుకుందంటండి. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు వచ్చిందండి. కాల్ చేయటమే, ఆంటీ నాకు పార్లర్కి ఏ టైంకి రమ్మంటారు, ఎక్కడుంటారు మీరు అని చెప్పి. ఇల్లు వేరు పార్లర్ వేరు తెలిసిందే కదా. అలానే కాల్ చేసి అడగటం, అడిగిన టైంలో అడిగినప్పుడు చెప్పాను, నేను ఆల్రెడీ ఇంట్లో ఉన్న పార్లర్లో వర్క్లో ఉన్నానరా, మీరు ఏ టైంకి వస్తారు ఏంటి, ఈ రోజైతే ఇంటికే అంటే ఇంటికే రాలి, నేనైతే పార్లర్కి రాను అని చెప్పేశానండి. వస్తానా ఆంటీ అని చెప్పి వచ్చింది. ఆ పాపనైతే నేను అస్సలు గుర్తుపట్టలేదండి. ఎందుకంటే ఐదు ఆరు సంవత్సరాల క్రితం మధ్యలో మర్చి గుర్తుండటం కష్టం కదండి. ఆ పాప కూడా అమెరికాలోనే ఉంటుందంటండి. ఇదిగో ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇండియాకి వచ్చిన తర్వాత ఆ నెంబర్ గుర్తుపెట్టుకొని అలా కాల్ చేసి ఇలా వచ్చేసి అలా ఫేషియల్ చేయించుకొని ఇలా ఐబ్రోస్ చేయించుకొని అలా వెళ్ళిపోయింది. ఈ మేడం గారికి haircut ఎలా చేశాను ఏంటి అనేది చూసారా. డీప్ you cut చేశాను, కర్లింగ్ హెయిర్ చూసారా.
కర్లింగ్‌ది ఎలా ఉంది? తడిసిన జుట్టు పొడవైపోయింది, ఆరిన తర్వాత పొట్టయిపోయింది. అలానే haircut చేయించుకున్న తర్వాత, ఐబ్రోస్ చేయించుకున్న తర్వాత అప్పుడు వచ్చేసిందండి ఆలోచన, హెడ్ మసాజ్ చేయించుకోవాలి అని. అర్రెర్రెర్రే, అదేదో కొంచెం ముందు చెప్పేసినట్టయితే ఈ టైం సేవ్ అయ్యేది కదా అని నేను మనసులో అనుకుంటూ ఆ తర్వాత చక్కగా హెడ్ మసాజ్ చేయటానికి రెడీ అవుతున్నాను. చూసారా జుట్టు ఎంత కట్ చేశానో, చాలా కొంచెం కట్ చేశాను. నేను చేసిన ఈ haircut ఎలా ఉంది? ఒకవైపు పొడవు, ఇంకోవైపు పొట్టిగా ఉన్నది. ఆ జుట్టుని సరిచేసి డీప్ you cut చేసి, అలానే క్లచ్ పెట్టుకునే విధానం వల్ల కూడా అందం, ఎన్నోసార్లు చెప్తాను, అందం రెట్టింపు అవుతుంది అని అని చెప్పి. చూడండి, ఆ పక్కన కొంచెం జుట్టు పక్కకి వచ్చినట్టు కనిపిస్తుంది చూసారా, గమనించారా? ఆ ఆ కొంచెం కూడా అలా కాదండి, ఇదిగో ఇలా పెట్టుకోండి అని చెప్పి ఆ మేడం గారికి ఈ క్లచ్ పెట్టుకునేది చూయించి ఆ తర్వాత ఆ హెయిర్ని సరిచేసానా, ఆ తర్వాత ఇదిగో ఇలా. ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.